హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఫస్ట్ శుక్రవారం అయితే నిన్న తీసిన వీడియో ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో తాటట్టు తిందారని ఉంది, బోలన్ని అంటే చాలా చాలా వీడియోస్ అయితే చూస్తున్నాను. ఎప్పటి నుంచో తిందారని ఉంది, ఎవరో తెచ్చేవాళ్ళు లేక మాకైతే దొరుకుతాయి, కానీ చేలోకి వెళ్ళి తేవాలి కదండి. చేలోకి వెళ్ళి తెచ్చేవాళ్ళు లేక ఇప్పటివరకు అయితే చేసుకోలేదు నేను. అలాగే ఇంటి పక్కన అమ్మమ్మ గారు అని వాళ్ళ అబ్బాయి తెచ్చారంట తాటికాయలు. ఇంటి పక్కన ఉండేవారు వాళ్ళ అబ్బాయి తెచ్చారంట. ఆవిడ అన్నది నేను వేయలేనమ్మా, ఎవరికైనా ఇచ్చేస్తానని పట్టుకెళ్తానంటే ఈ రెండు తాటికాయలు అమ్మమ్మ గారే సరే నేను వేసుకుంటాననేసి అయితే తీసుకున్నాను. తీసుకుని అయితే వేస్తున్నాను. తినడానికి ఎంత టేస్టీగానే ఉంటుంది, కానీ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. తినాలంటే మరి చేసుకోవాలి కదండి కష్టపడి. అందుకనైతే నేను ఇంకా స్టార్ట్ చేశాను తాటి రొట్టె వేయడానికి. దీంట్లోకి ఏమీ లేదండి, తాటి రొట్టె వేయాలంటే రెండు తాటికాయలు దీనికి సరిపడ. దీంట్లో ఏం వేసుకుంటారంటే తాటి బూరెలు వేసుకుంటారు, తాటి రొట్టె వేసుకుంటారు, తాటికాయతో ఇడ్లీ కూడా వేసుకుంటారు, తాటట్లు అన్నీ వేసుకోవచ్చండి తాటికాయతోటి. కానీ తింటే మాత్రం వదిలిపెట్టరు, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కానీ అన్నీ మనం కరెక్ట్గా అయితే వేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా వేసుకుంటేనే దీనికైతే బాగా అయితే వస్తుంది, బాగా ఉడుకుతుంది. ఏమాత్రం కొద్ది మిస్టేక్ అయినా కానీ రాదు. అలాగే ఇది మీడియం అంటే సిమ్లో పెట్టుకోవాలి, పొయ్యి మీద అయితే ఇంకా బాగా అయితే వస్తుంది. మరి ఇక్కడ వర్షం వస్తుందండి, ఓ పక్కన వర్షం వస్తుంటే పొయ్యి మీద అయినా కుదరదు కదా, పొయ్యి మీద అయితే నాకు కుదరదు కదండి. అందుకని అయితే నేను ఇంకా గ్యాస్ మీద అయితే వేయడానికని గ్యాస్ మీద వేద్దాం. ఇంకా సిమ్ మీద మీడియం సైజులో పెడితే రొట్టు అన్నది ఉడుకుతుందండి. కానీ అన్నీ అయితే కరెక్ట్గా అయితే ఉండాలి. అన్నీ కరెక్ట్గా ఉంటే రొట్టె అయితే చాలా బాగా అయితే వస్తుంది. వీటిలోకి తాటి రొట్టెలోకి ఏమేమి కావాలంటే మనం వరినూక ఆడించుకుంటాం కదండి ఉప్మాకి వరినూక అన్నది ఉంటుంది కదండి. నేనైతే అర కేజీ అయితే వేసాను, రెండు తాటికాయలకి అర కేజీ వరినూక వేసాను. అలాగే పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార వేసాను. అలాగే ఒక కొబ్బరి పెచ్చు కూడా కోరుకుని అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల రొట్టె అయితే చాలా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. చాలా రెండు ప్యానంలు వేసానండి, ఒక ప్యానంలో కదా వేస్తాను నేను, రెండు ప్యానాలు వేసాను. రెండు ప్యానంలో కూడా తినేసారు, చాలా చాలా బాగుందని. మీకు నచ్చినట్టయితే నేను చేసిన విధానంగా చేసి మీరు కూడా చూడండి.
చాలా బాగా చేశారు, చాలా బాగుంది రొట్టె అని మీరు అంటారు. ఈ తాటికాయ రొట్టె అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ పల్లెటూరులో ఉంటాయి మనకు తాటికాయలు అన్నదే బాగా దొరుకుతాయి. మాకు పల్లెటూరు అండి మాదిని, కానీ చేలోకి వెళ్ళి తెచ్చుకోవాలి కదా, అవతో తెచ్చి చెప్తేనే ఎవరన్నానే. అలాగనే ఆవిడ ఎట్టుకెళ్తుంటే అడిగాను, అడిగితే ఇచ్చింది. ఎత్తే నేనైతే ట్రై చేశాను, వేసాను. చాలా చాలా బాగా అయితే కుదిరింది, బాగుంది కూడా. అప్పుడైతే ఈ తాటికాయలు ఏం చేసేవారంటే పొయ్యిలో పెట్టి కాల్చుకొని అప్పుడు తెగ తినేవాళ్ళమండి చిన్నప్పుడైతే. తాటికాయలు పగలగొట్టుకునే తినేవాళ్ళు. వాటి మీద ఉన్న తొక్క అయితే ఇంకా బాగుండేది. నల్లగున్న తొక్క తాటికాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అంటారు. చాలా చాలా బాగుంటుందండి. నల్లగున్న తాటికాయ అంటే బ్లాక్ కలర్గా ఉండి తాటికాయ ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, అంటే తీయగా ఉంటుంది. తీయగా ఉండటం వల్ల బాగుంటుంది అన్నమాట. ఇక్కడ తాటికాయలన్నీ ఇంకా తొక్క తీసుకున్నాను కదండి, తొక్క తీసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం పప్పులు వేసుకుంటాం కదండి, అంటే ఇప్పుడు మనం బియ్యం వాడబోసుకుంటే జల్లుల టైప్ ఉంటాయండి. అది కొద్ది గొరుకుంది అనుకోండి, గొరుకుండడం వల్ల బేగ వచ్చేస్తుంది. వాటికన్నా నేను ఈ పప్పులు వండుకునే దాంతో కోరుకుంటున్నాను. అంటే గొరుకు ఎక్కువ ఉన్నదండి ఇది, బేగ అయితే గుజ్జు అయితే వచ్చేస్తుందని నేను దీంతో అయితే కోరుతున్నాను. నేను ఒక్కదాన్ని అయితే కోరలేదండి. ఒకటి కోరేసరికి నాకు చేతులు నొప్పి వచ్చినాయి. అలాగని అక్కకు ఫోన్ చేస్తే అక్క వచ్చి అయితే సాయం చేసింది, అక్క కోరింది. తర్వాత అయితే నేనైతే కలిపి అయితే వేసాను. వీటిలో పేస్ట్ అయితే ఎక్కువే వచ్చింది. ఈ రెండు తాటికాయలకి నేను పెద్ద తాటికాయలు అంటే చిన్నవి కూడా కాదు, పెద్ద తాటికాయలు. ఈ రెండు తాటికాయలకి నేనైతే ఒక అంటే అర కేజీ వరినూక అయితే వేసానండి. వరినూక ముందుగానే మనం వాటర్లో అన్నది నానబెట్టుకోవాలి. ఒక పావు గంట నానబెట్టుకుంటే బాగుంటుంది. నాన ఉండడం వల్ల బేగ అయితే ఉడుకుతుంది. అలాగే ఈ రెండు తాటికాయలోకి పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార, అలాగే ఒక కొబ్బరి పెచ్చి కూడా వేసానండి. కొబ్బరి పెచ్చి వేయడం వల్ల కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అందుకే నేను కొబ్బరి పెచ్చి అయితే వేసాను. చాలామంది రొట్టె వండుకున్నారంటే కొబ్బరికాయ అయితే వేసుకుంటారు. కొబ్బరి రొట్టె అని కూడా అంటారు చాలామంది. కొబ్బరి రొట్టె అంటే కొబ్బరికాయ అయితే వేసుకున్నది ఏదైనా కానీ టేస్టీగా ఉంటుంది. అందుకే నేను కొబ్బరికాయ కూడా వేసాను. నేను కలిపే విధానం ఇవన్నీ చూపిస్తాను, మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనుకుంటా నా వీడియోస్ చూడనాకే, అందుకే చూడట్లేదు. ఏదైనా చూసి కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం ఎదరికైతే వెళ్తాను. ఓకేనండి. తాటి రొట్టె అయితే చాలా చాలా మందికి ఇష్టం, ఎందుకంటే ఎక్కువ మనకి దొరకదండి ఇది, సీజన్ టైంలోనే మనకు దొరికేది.
అలాంటి టైంలో ఇది పల్లెటూరు అయితే ఒకవేళ తాటి చెట్లు ఉంటేనే దొరుకుతుంది మన, లేకపోతే మనకు దొరకదు. ఏదైనా చేలోకి వెళ్ళి తెచ్చుకుంటే, లేకపోతే ఎరంత ఇచ్చి ఎత్తేనే దొరుకుతుంది, లేకపోతే కొనుక్కోవాలి బయటనైతే. ఓకే అండి, మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను. ఇప్పుడు తాటి రొట్టె ఎలా వేయాలో చూద్దాం, అవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఈ తాటికి ఎలా కూరుకోవాలా ఏంటి అన్నదే అన్నీ చూపిస్తాను, అన్నీ కలిపి చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియో క్లిప్ చేయకండి, క్లిప్ చేస్తే ఏదన్నా మిస్ అవ్వచ్చు. మళ్ళీ దీంట్లోని తాటి రొట్టె వేసుకోవడం వల్ల ఏంటంటే ఏమాత్రం కొంచెం తేడాగా కలుపుకున్నా, ఏమాత్రం కొంచెం ఎక్కువ ఉన్నా కానీ తాటి రొట్టె మళ్ళీ సరిగా రాదండి. అన్నీ చక్కగా వేసుకుని కలుపుకుని వేసుకోవడం వల్ల కూడా చక్కగా అయితే వస్తుంది. ఇంకా రెండు ఆటలు అయితే వేసాను నేను. రెండు ఆటల్లో వేయడం వల్ల రెండు కూడా అయిపోయినాయండి. ఎక్కువ చాలామంది పొయ్యి మీద అయితే వేస్తారు, ఎక్కువ నాన్ స్టిక్లో వేయొద్దు. ఒకవేళ గ్యాస్ మీద వేసుకున్న నాన్ స్టిక్లో అయితే వేయకండి. నేను నాన్ స్టిక్లో వేయడం వల్ల కొంచెం మెత్తగా అయితే ఉంది. అలాగే ప్యాను సేమ్ దాంట్లో వేసాను కదండి, అదైతే బాగుంది, చాలా టేస్టీగా ఉంది, ఉడికింది, బాగుంది, మాడింది. కానీ సేమ్ దాంట్లో వేసింది అయితే బాగుంది. అలాగే పొయ్యి మీద అయితే ఇంకా బాగుంటుందండి. వర్షం వస్తుందని పొయ్యి మీద అయితే వేయలేదు. పొయ్యి మీద వేసింది ఏంటంటే సేమ్ దాంట్లో వేస్తాం, అరిటాకు వేస్తాం, పైన నిప్పులు అయితే వేస్తాం. ఆ నిప్పులు వేయడం వల్ల కిందన మంట ఉండడం వల్ల పైన ఉడుకుతుంది, కిందన ఉడుకుతుంది, పైన మాడుతుంది. కాబట్టి అదైతే పొయ్యి మీద వేసిన రొట్టె అయితే ఇంకా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పొయ్యి మీద నాకు మనకు పొయ్యి లేదు ఉన్నా కానీ ఓ పక్కన అయితే వర్షం వస్తుంది కదండి, అందుకనైతే నాకైతే కుదరలేదు. ఏమో మళ్ళీ ఉడుకుతుందా ఉడకదా అని మళ్ళీ వాటర్ గ్లాస్తో పెట్టాను. వాటర్ అంటే కళాయి కాగాక ఆయిల్ వేసి ఆయిల్లో గ్లాస్తో వాటర్ పెట్టి అప్పుడు దాంట్లో పిండి అయితే వేసాను చుట్టేంపులు. ఎందుకంటే ఈ వాటర్ ఆవిరి అవుతుంది కదండి, అప్పుడైతే రొట్టె అయితే ఉడుకుతుందని నేను ఆ తెలుగుతో అయితే పెట్టాను. ఒకవేళ మామూలుగా రొట్టె వేసేస్తే అడిగినంత మాడిపోతుంది, మాడతాం అయితే మాడుతుంది కానీ ఉడకదమ్మని నేను గ్లాస్తో అయితే వాటర్ అయితే పెట్టి వేసానండి. మీరు కూడా ట్రై చేయండి నేను పెట్టినట్టు. ఈ వాటర్ పెడతాం వల్ల ఏంటంటే ఆవిరి ఉంటుంది, ఆవిరితో పాటు రొట్టె అన్నది అలా ఉడుకుతుందండి. అందుకని అయితే నేను అలా అయితే పెట్టాను, మీరు ట్రై చేయండి. ఓకే అండి, మరి చూడండి ఇంకా వీడియోస్ అలా చూస్తాను, నేను ఏమేమి కలుపుతున్నాను అన్నీ మిస్ కాకుండా చూసి మీరు ట్రై చేయండి. ఈ కోరతం చాలా కష్టమండి, తినటం అయితే తినేస్తాం కానీ చేసేటప్పుడు ఉంటుంది, దేవుడు కనిపిస్తాడు. ఏం చేయాలని అలా చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా తినాలనిపిస్తుంది కదా, తినాలన్నప్పుడు చేసుకోవాలి కదండి, తప్పదు.
రొట్టేసేస్తానమ్మా.
అక్క వచ్చింది, అవన్నీ కోరింది, చేసింది.
నీళ్ళు కూడా పోసుకుంటున్నాను మళ్ళీ.
పక్కనేమో ఇంకో అమ్మాయి, అంటే మా ఇంటి పక్కన అమ్మాయి లలిత కూడా కొంచెం సాయం చేస్తుంది, వచ్చి సాయం చేస్తుంది.
ఇంకో వేస్తున్నాను, వేస్తాను. సిమ్మెట్టుకుని గ్యాస్ మీద
నేనమ్మ బెల్లం అది కొడుతున్నాను, బెల్లం పంచదార అన్నీ కలపనాకే అవన్నీ కొడుతున్నానండి.
సిమ్మే ఐ మీద పెట్టేసుకుంటే మళ్ళీ మాడిపోద్ది.
రొట్టు గ్యాస్ మీద వేస్తే వస్తుందా అనేసి అడుగుతుంది లలిత నన్ను. వస్తుందమ్మా, నీకు రొట్టె వేయడమా వచ్చా వదినా అంటుంది. నాకు వచ్చమ్మా, నేను వేస్తున్నాను చూడు అనేసి చెప్తున్నాను. మరి పొయ్యి మీద వేసుకుంటారు కదా రొట్టు అనేసి అంటుంది. పొయ్యి మీద వేసుకొచ్చామా, వర్షం వస్తుంది కదా మరి, అందుకని నేను గ్యాస్ మీద అయితే వేస్తున్నాను. సిమ్ మీద పెట్టుకోవాలి, గ్యాస్ మీద వేసుకున్నా కానీ సిమ్ మీద పెట్టుకుంటే రొట్టె అన్నది ఉడుకుతుంది అని చెప్తున్నాను. చెప్తే అలాగా అనేసి అంటున్నదే. అన్నాక ఇవన్నీ అయితే నేను కలుపుకున్నాకైతే ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఇదైతే బియ్యం నూకండి, చెప్పాను కదా మీకు వరినూక ఒక అర కేజీ అయితే వేసుకోవాలని నేను ముందుగానే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నానండి వరినూక. అలాగే పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార అయితే వేసేసుకున్నాను.
నేను రెండో నువ్వు కోరున్నట్టు రెండో కోరును
అలాగే కొబ్బరి కూర కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఈ ఊరినూక కూడా దీంట్లో వేసుకుని అయితే కలుపుకోవాలి. కలుపుకుని అయితే వేసుకున్నాక అప్పుడు మనం ఈ కలుపుకుని కొద్దిసేపు అయితే ఉంచుకోవాలి. ఎందుకంటారా, మనం బియ్యం నూక వేస్తాం కదండి, ఆల్రెడీ నానుతుంది, ఇంకా కాసేపు నానిందంటే ఇంకా బాగుంటుంది అనేసి అయితే కాసేపు అయితే ఉంచాను. ఉంచాక అయితే వేసాను. కొబ్బరి కూర అండి అది, కొబ్బరికాయ కూడా కోరుకున్నాను, కోరుకుని కూడా వేసుకుంటున్నాను. కలిపిదాడు ఏటో తీస్తున్నాను అనుకోకండి, కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరి పీచు అయితే దీంట్లో పడినట్టుంది. కొబ్బరి పీచు కలిపితోటి చేతి తగులుతుంది కదండి, ఆ చేతి తగులుతుంటే తీసి అయితే పెడుతున్నాను నేను పక్కన. మీరు ఏదో అనుకోవద్దు, కొబ్బరి పీచు ఉంటుంది, కొబ్బరి పీచు ఉండడం వల్ల అవి అయితే తీసి నేను పళ్ళులో అయితే పెడుతున్నాను, మీరు ఏదో అనుకుంటారో అందుకనే చెప్తున్నాను. చాలా జ్యూసీగా వచ్చిందంటే చాలా మెత్తగా అయితే వచ్చింది, పీస్ రాకోకన్నానే. ఇదైతే బాగా కలుపుకోవాలి కానీ పంచదార కూడా వేసాను కాబట్టి బాగా కలుపుకోవాలని కలుపుతున్నాను. కలుపుకుని కొంచెంసేపు ఉంచుకున్నాక అప్పుడు నేనైతే రొట్టె అన్నది వేసాను. తీసి తింటారా, కొబ్బరి పీచు అండి, కొబ్బరి పీచు దాంట్లో ఉన్నది ఉండవాళ్ళు తీసాను అదిగోని. ఓకే అండి, వీడియో అయితే చూడండి, కంటిన్యూ చేయండి, నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. కానీ రొట్టె వేసాక తిన్నామండి అసలు ప్రతి ఒక్కరు కూడా అస్సలు చాలా బాగుందండి, చాలా టేస్టీగా అయితే ఉంది. మా అక్క అన్నది, నేను 2 సార్లు వేసాను చెల్లి, నాకు అస్సలు కుదరలేదు, రాలేదు రొట్టు, ఇప్పుడు అలాగే అవుతుందామనేసి అంది. లేదు చేస్తానని చేశాను, అది కూడా బాగుందని తిన్నది, చాలా చాలా బాగుంది.
మొదటి రోజు కూడా తిన్నాము, ఇవాళ కూడా తిన్నాము. చాలా బాగుంది, పిల్లలు కూడా తిన్నారు. రెండేసి ముక్కలు రొట్టు తినడం వల్ల ఏమవ్వదండి. తాటి రొట్టు తాటికాయలే తినేసి వాళ్ళం చిన్నప్పుడు పొలం అంట తెచ్చుకోవడం తింటాం, తెచ్చుకోవడం తింటాం. ఇప్పుడంటే పెద్ద కాబట్టి, పెద్ద ఎదిగాం కాబట్టి చేలకంటే వెళ్ళలేం. చిన్నప్పుడు కూడా పక్కన కాబట్టి ఇలాగ వెళ్ళి అలా తెచ్చుకుని కాల్చుకుని తినేసి వాళ్ళం. ఇప్పుడు తిన్నాకే ఎవరైనా తెత్తేనే తింటాం, లేకపోతే లేదన్నట్టు ఉంటుంది. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. రొట్టె అయినాకైతే గ్లాస్తో అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. 2 గ్లాసులతో తీసుకున్నాను. అలాగే 2 పొయ్యిల మీద 2 కళాయిలు కూడా పెట్టానండి. పిండి అయితే కలుపుకుని ఉంచుకున్నాను కదా, ఇదిగోండి. ఈ తాటి రొట్టె అయినాకి తాటి పిండి అయితే కలుపుకుని ఉంచుకున్నాను కదా. ఇప్పుడు 2 పెనంలోని కూడా కాగాక నూనె అంటే పోసి, నూనె పోసాక గ్లాస్ అయితే పెట్టుకోవాలండి. మన అన్ని గ్లాస్ పెట్టుకున్నాక మనం అప్పుడు పిండి అన్నది వేసుకోవాలి దాంట్లో. కానీ ఎక్కువ హైలో అయితే పెట్టకూడదు, మీడియం సైజులోనైతేనే పెట్టాలి. మీడియం అంటే ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలండి. బాగా బాగా సిమ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఉడుకుతుందండి. హైలో పెట్టేయడం వల్ల మాడిపోతుంది తప్ప ఉడకదండి. అందుకు నేనైతే బాగా సిమ్లో అయితే పెట్టుకున్నాను. రెండు కూడా బాగా సిమ్లో పెట్టుకుని అయితే ఉడకనిచ్చాను. గ్లాస్ పెట్టాను కానీ గ్లాస్ పెట్టాక పిండి అన్నది వేసాను. ఆయిల్ ఏంటి తేలున్నదే, ఆ ఆయిల్తోనే మనకి ఈ గ్లాస్లో ఆవిరి వాటర్తోనైతే రొట్టె అయితే ఉడుకుతుందండి. ఓకే అండి, మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, చూడండి. వీడియో అయితే ఫుల్ వీడియో క్లిప్ చేయకుండా అలా చూస్తానని మీకు అర్థమవుతుంది.
ఎంతో టేస్టీ అయిన రొట్టె అయితే రెడీ అయితే అయిపోయిందండి. చాలా బాగుంది. ఇదైతే ఇప్పుడు నేను ముక్క ముక్కలు కట్ చేసి పెడతాను. వేడి వేడిగా అయితే తినకూడదండి, ఎందుకంటారు కొంచెం వికారం అయితే వస్తుంది వేడివేడిగా తినడం వల్ల. చల్లారాక తింటే చాలా బాగుంటుంది. పక్కదైతే ఇంకా ఉడుకుతుందండి. ఇదైతే ఉడికింది కాబట్టి కట్టేసాను. ఓకే అండి ఫ్రెండ్స్.